జులై ఎనిమిదవ తారీఖు మంగళవారం రోజున ఈ యొక్క dhanassu వారి జీవితంలోకి madyanam మూడు తరువాత ఇద్దరు వ్యక్తులు ప్రవేశించబోతూ ఉన్నారు. ఆ వ్యక్తుల వల్ల మీకు jarigedi ide. అయితే జులై ఎనిమిదవ తారీఖు మంగళవారం రోజున ఈ యొక్క dhanassu వారి dhanassu రాశి వారి యొక్క Shri Tirumala astro centre number one వశీకరణ స్పెషలిస్ట్ ప్రధాన తాంత్రిక్ సాయినాథ్ దీక్షిత్ భర్త పరస్త్రీ వ్యామోహం, భార్య పరపురుష వ్యామోహం నుంచి విడిపించడానికి మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణం, పురుష వశీకరణ, ప్రేమ సమస్యలు, ప్రేమ వివాహం, అత్తాకోడళ్ళ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, లైంగిక సమస్యలు, సంతాన సమస్యలు, ఇంకా ఎటువంటి గుప్త సమస్యలు అయినా పరిష్కారం చేయబడును. హండ్రెడ్ పర్సెంట్ రెండు రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. ఇక మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని నమ్మకంతో సంప్రదించండి. వారి యొక్క సెల్ నంబర్ వచ్చి nine triple six two double zero double four zero. మీకున్న ప్రతి సమస్యలను కూడా పరిష్కరించగలరు. ఒక్కసారి నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. జీవితంలోకి ఎలాంటి ఇద్దరు వ్యక్తులు ప్రవేశించబోతూ ఉన్నారు, అలానే వారికి ఎలాంటి ఫలితాలు కలుగుతూ ఉన్నాయి, వారికి కలిగేటటువంటి ఫలితాలు ఎలాంటివి, శుభ ఫలితాల అశుభ ఫలితాల అనేటటువంటి అంశాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఇక ఈ యొక్క dhanassu రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని dhanassu రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చి గురువు మరియు బృహస్పతి. ఇక ఈ యొక్క dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే గోచార ఫలితాలు ఇలా ఉంటాయి. అయితే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి రాశి చక్రాల యొక్క మార్పు వల్ల ఇద్దరు వ్యక్తులు వారి యొక్క జీవితంలోకి రాబోతూ ఉన్నారు. ఆ ఇద్దరి వ్యక్తుల వల్ల వీరి యొక్క జాతకం భవిష్యత్తు అనేది పూర్తిగా మారిపోతుంది అని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ సమయంలో మంచి ఫలితాలు ఉన్నాయంటే రెండు ఉన్నాయి, శుభ అశుభ రెండు కూడా ఉన్నాయి. ఈ యొక్క రెండు కూడా వీరి జాతకం పైన ప్రభావాన్ని చూపిస్తాయి. అంటే ఇది వరకు ఆల్రెడీ కష్టాలను ఎదుర్కొన్న వారికి ఇకపై వీరికి సుఖాలు ఎదురవుతాయని చెప్పుకోవచ్చు. ఇది వరకు సుఖపడినటువంటి కొంతమంది dhanassu రాశి జాతకులకి మాత్రం కాస్త చికాకులు అనేవి ఎదురవుతాయి. ఎందుకంటే మనిషి జీవితం ఎప్పుడూ కూడా ఒకే రకంగా సాగదు. ఎలాంటి వారికైనా కష్ట సుఖాలు చాలా సహజం.
ఇక ఈ రాశి వారికి కూడా ఈ సమయంలో కష్టాలు సుఖాలు సహజం. కానీ వీరికి లక్షణాలు ఎలా ఉంటాయంటే ఏది వచ్చినా ధైర్యంగా తట్టుకునే లక్షణాలు ఉంటాయి. ఏదైనా సరే ఒక అంటే ఆపద వచ్చినా, సమస్య వచ్చినా, ఎలాంటి పరిస్థితుల్లో అయినా dhanassu రాశిలో జన్మించిన మహిళలు కూడా చాలా ధైర్యంగా ఎదుర్కొంటారు. కష్ట సుఖాలను సమానంగా తీసుకుంటారు. ఇక ఎలాంటి ఫలితాలంటే మంచి చెడు రెండు ఫలితాలు ఉంటాయి. ఎవరి కర్మాల అనుసారంగా వారు అనుభవించవలసి ఉంటుంది. వీరికి దాన ధర్మాలు చేసేటటువంటి గుణం కూడా అధికంగా ఉంటుంది. అలానే వీరి దగ్గర ఒక రెండు రూపాయలు ఉన్నాయనుకోండి, అందులో నుండి ఒక రూపాయి వరకు దానం చేయడానికి ఇష్టపడతారు. చాలా చురుగ్గా, చాలా తెలివిగా ఉంటారు. గంభీరమైన వాయిస్, ఆకర్షణీయ ఆకర్షణీయమైనటువంటి శరీరాన్ని కలిగి ఉంటారు. ఇతరులతో గొడవలు అంటే వీరికి నచ్చవు. వీరి పని ఏంటో వీరి చేసుకోవడానికి ఇష్టపడుతూ ఉంటారు. అనుకున్నది హండ్రెడ్ పర్సెంట్ సాధించే వరకు నిద్రపోరు. అలానే ఎంతటి హార్డ్ వర్క్ అయినా సరే ఖచ్చితంగా అది చేసి తీరాలి అంటే చేసి తీరుతారు. అలా ఖచ్చితంగా అనుకున్నది అనుకున్నట్లుగా సా సాధించి తీరుతారని చెప్పుకోవచ్చు ఈ రాశివారు. గతంలో కంటే ఈ సమయంలో మెరుగైన ఫలితాలను కూడా పొందబోతూ ఉన్నారు ఈ యొక్క dhanassu రాశివారు. తమ జీవితంలో ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యలను కూడా తొలగించుకొని ఆర్థికంగా ఎదగటానికి ముందుకు సాగిపోవడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. రాజకీయ రంగంలో ఉండేవారికి అనుకూల ఫలితాలు ఉన్నాయి. అలానే వీరికి వినూత్నత అంటే చాలా ఇష్టం. ఏదైనా ఒక పనిని భిన్నంగా కొత్తగా చేయాలి అని, దానిని అందరికీ పరిచయం చేయాలి అని ఆలోచన ఉంటుంది. అదే నూతన ఆలోచనతో ముందుకు సాగిపోయి ఖచ్చితంగా సాధిస్తారు ఏదో ఒకరోజు. కానీ ఎక్కడా కూడా పట్టు అనేది విడవకుండా ఉండాలి. సాధించే వరకు కూడా ఎక్కడా ఆగిపోకూడదు. మీరు ఒకటి అనుకున్నారు అంటే దానిని సాధించేంతవరకు అస్సలు ఆగిపోకూడదు. అలానే మీకు ఎలాంటి క్లిష్టమైన పరిస్థితులు ఎదురైనా, ఎలాంటి సమయంలో అయినా, గ్రహాలు మీకు అనుకూలించినా అనుకూలించకపోయినా మీరు మాత్రం కష్టపడుతూనే ఉండాలి. అలా కష్టపడుతూ ఉన్న సమయంలో ఏదో ఒక సమయంలో మీకు ఫలితం అనేది ఉంటుంది. అనుకూలత అనేది ఖచ్చితంగా ఉంటుంది. అనుకూలమైనటువంటి పరిస్థితులను ఏదో ఒక రోజు తప్పకుండా ఎదుర్కొంటారు కూడా. ఇక ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు అయితే ఖచ్చితంగా ఇద్దరి వ్యక్తుల రాకతో వీరి జీవితాన్ని మార్చుకుంటారని చెప్పుకోవచ్చు. ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరో తెలుసుకుందాం. అలానే వీరికి ఏదైనా అంటే వీరి యొక్క పూర్వీకుల ఆస్తి సమస్యలు ఉన్నా, అంటే వీరి యొక్క పూర్వీకుల యొక్క ఆస్తి అనేది రావాల్సి ఉన్నటువంటి దాంట్లో ఏదైనా కే కేసు నడుస్తూ ఉన్నా, కోర్టు కేసు ఉన్నా అలాంటివి మీకు ఈ సమయంలో కుదుట పడే వార్తను వినిపిస్తాయి. అలానే మీకు రావాల్సిన ఆస్తి కావచ్చు, ధనం కావచ్చు వస్తుంది. ఉద్యోగరీత్యా కూడా మీరు ఎదుర్కొన్న సమస్యల నుండి విముక్తిని పొంది ఈ సమయంలో ఉద్యోగం కూడా లభిస్తుంది. అలానే మీకు ఖచ్చితంగా కూడా అనుకూల ఫలితాలు ఉన్నాయి. ఇక మంచి ఫలితాలైతే ఉంటాయని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి గతంలో కంటే ఈ సమయంలో ఎక్కువగా లాభాలు ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క dhanassu రాశి వ్యక్తులకి చురుకైన ఆలోచనలు ఉంటాయి. ఆ యొక్క ఆలోచన విధానం అనేది మీరు మంచిదానికి ఉపయోగిస్తే గనక తిరుగులేని రాజయోగం, ఐశ్వర్యం అనేది ఉంటుంది. అలానే మీకు భవిష్యత్తుకు ఉపయోగపడేటటువంటి ఒక వృత్తిపరంగా కూడా ముందుకు సాగిపోతారు. ఫ్యూచర్లో మీకు డబ్బుకు సంబంధించిన సమస్యలు అనేవి లేకుండా ముందుకు సాగిపోతారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశివారు జాగ్రత్తగా ఉండాలి. అలానే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు ఏ విషయంలో జాగ్రత్తగా ఉండాలి అంటే గనక డబ్బుని మీరు ఇల్లీగల్ వైపు అస్సలు పెట్టకూడదు, ఇన్వెస్ట్ చేయకూడదు. ఆన్లైన్ వ్యాపారాల్లో కూడా ఇల్లీగల్ పరంగా మీరు డబ్బుని ఇన్వెస్ట్ చేయకూడదు. అలానే ఏదైనా ఫోన్ కాల్ ద్వారా మీకు ఏదైనా ఒక ఫోన్ కాల్ వచ్చి అందులో డబ్బులు పే చేయమంటే మీరు అస్సలు కూడా పే చేయనే పే చేయకూడదు. ఎందుకు అంటే అస్సలు అవి నీ నీ అంటే నిజాయితీ అనేది అస్సలు ఉండదు. కాబట్టి అందులో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక పరిస్థితి కాస్త సంతృప్తికరంగా ఉంటుంది. అనారోగ్య సమస్యలు ఎదురై చికాకులు పెట్టే పెట్టే అవకాశం ఉంది. కానీ మీ యొక్క ధైర్యంతో వాటిని ఎదు అంటే అధిగమిస్తారు. ఇతరుల విషయాలలో జోక్యం అస్సలు తగదు. వృత్తి వ్యాపారాలలో ఆటంకాలు ఎదురైనా సన్నిహితుల సహాయంతో కొంతవరకు తొలగిపోతాయి. కాంట్రాక్టులు లభిస్తాయి. నిత్యం దైవ కార్యక్రమాలలో ప్రధా అంటే మీరు ప్రధాన తాంబూలం ఉపయోగించిన అంటే ఉపయోగించడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. ఇక మీ జీవితంలోకి ఒక ఇద్దరి మంచి ఫ్రెండ్స్ అనేది అనేవారు వస్తారు మీకు గైడెన్సీగా ఉండటం కోసం. అంటే మీరు ఏం చేస్తే బాగుంటుంది, ఎలా చేస్తే బాగుంటుంది అని మీకు తెలియని ఎన్నో విషయాలను తెలియజెప్తారు. అందువల్ల మీరు జీవితంలో ఎదుగుతారు. ఇలా మీకు మధ్యాహ్నం అంటే సాయంత్రం సమయం అని చెప్పుకోవచ్చు. అంటే మూడున్నర తరువాత మీకు అలాంటి వ్యక్తులు పరిచయం అవుతారు. వారి పరిచయం వల్ల మీరు ఏం చేస్తే బాగుంటుంది అనేటటువంటి అంటే పూర్తి సమాచారాన్ని వారు మీకు అందజేయడం జరుగుతుంది. ఇక తద్వారా మీకు ఉన్నటువంటి సమస్యలు అయితే తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. అలానే మీకు జాతకంలో ఉండే అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇక dhanassu రాశి వారికి ఎలా ఉంటుంది అని తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.